మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. పెద్ద మనిషివై పూసిన నుండి ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోటు నవ్వొద్దంటారు. పెద్ద మనిషివై పూసిన నుండి ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోటు నవ్వొద్దంటారు. అలువంటినే అన్ననుగాను చెల్లెమ్మ, నీ చిన్ననాటి స్నేహితునమ్మ చెల్లెమ్మ. అడవిలో నా నెమలి ఓలే చెల్లెమ్మ, నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మ. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మ, నీ చిన్ననాటి స్నేహితునమ్మ చెల్లెమ్మ. చిన్నబోయి నువ్వు కూర్చున్నావంటే చెల్లెమ్మ, నా ఎన్ను పూస ఎరిగేనమ్మా చెల్లెమ్మ. ఒక్క క్షణము నువ్వు కనబడకుంటే నా కలు పాపలు కమిలిపోతాయి. చిన్నబోయి నువ్వు కూర్చున్నావంటే ఎన్ను పూస నాది ఎరిగేనమ్మా. ఒక్క క్షణము నువ్వు కనబడకుంటే నా కలు పాపలు కమిలిపోతాయి. నువ్వు ఒక్క గడియను మాట్లాడకుంటే చెల్లెమ్మా, నేను దిక్కులేని పక్షినైతానమ్మా చెల్లెమ్మ. బువ్వ తినకను అలిగినవంటే చెల్లెమ్మా, నా భుజమెరిగినంత పనైతదమ్మా చెల్లెమ్మ. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మ. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళి ఈడు వచ్చే నాటికి పువ్వో పత్తో కూడబెట్టుతా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళి ఈడు వచ్చే నాటికి పువ్వో పత్తో కూడబెట్టుతా. నచ్చినోనికే ఇస్తానమ్మా చెల్లెమ్మా, నా కన్నీళ్ళతో కాళ్ళు గడుగుతా చెల్లెమ్మ. రిక్షా బండిని మేనా గడతా చెల్లెమ్మ, మీ అత్తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మ. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ. తోబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ.